5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
నమస్తే, welcome to Aadhan. నేను ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో అనేక రకాలైన పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి చర్చించడానికి మనతో పాటు ప్రముఖ ఉద్యమకారులైనటువంటి Chalasani Srinivas గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం, అందరికి నమస్కారం.
సార్, ముందుగా మనం deputy cm pawan kalyan గారు తాజాగా game changer pre release event రాజమండ్రిలో జరిగింది. ఆయన చీఫ్ గెస్ట్గా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత చాలా సుదీర్ఘ ప్రసంగం చేశారు. అది కొన్ని ప్రభుత్వాలను ఉద్దేశించి కొన్ని అంటే కొంతమంది నాయకులను టార్గెట్ చేశారు అన్నట్లుగా అనేక రకాలుగా వస్తున్నాయి. సో వాస్తవంగా ఆయన మాట్లాడింది ఏ విధంగా అనిపించింది సార్?
సొంత తమ్ముడిగా భావిస్తాడు, అన్నగారి కొడుకైనా సరే సొంత తమ్ముడిగా ఆర్సీ గారిని, రామ్ చరణ్ గారిని భావిస్తాడు ఆయన.
అవును, రామ్ చరణ్ గారు.
మొట్టమొదటిగా పాజిటివ్గా తీసుకుందామండి. ఒక చలనచిత్ర పరిశ్రమ యొక్క దాన్ని ఉన్నతిని కాపాడాలనే ఉద్దేశంతో అవుట్లైన్ వేస్తూ మాట్లాడారు. నాలాంటి వాళ్ళు కూడా మా పాలకొల్లు వారి మనవడు రామ్ చరణ్,
అవును,
ఆ సినిమా 10వ తారీఖు రిలీజ్ అవబోతుంది. సూపర్ డూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఓకే,
నేను పాజిటివ్ సినిమాలు బతకాలండి.
అవును,
పైగా నా తెలుగు బిడ్డ, తెలుగు వాళ్ళు ఏదైతే ఉన్నారో నేను చెప్పాను, ఖచ్చితంగా చెప్తున్నా.
పైగా మీ ఊరు మనవడు.
మీరు ఈ దేశం మొత్తం మీద ఇంకోసారి చెప్తున్నా, 6 టాప్ క్లబ్లోకి వెళ్ళిన మూవీస్ ఉంటే 5 దక్షిణాది వాళ్ళే. ఒక్క జవాన్ సినిమా మాత్రం హైయెస్ట్ కలెక్షన్ లెక్కేసుకో, ఒక్క జవాన్ సినిమా మాత్రమే షారుఖ్ ఖాన్ గారిది హిందూ చలనచిత్రం. మిగతా 5ట్లో 4 తెలుగు వాళ్ళే.
అవును,
అందులో దాదాపు 4 కూడా మా ఊరు పక్కన వాళ్ళే. అంటే నేను
అదేలేండి, కొంచెం ఎంతైనా ఉంటుంది కదా.
ప్రభాస్ గారు అదే 2 సినిమాలు, రామ్ చరణ్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఆఫ్ కోర్స్ పక్కన అనుకుంటా, తర్వాత బన్నీ గారు.
అవును,
అందువల్ల మళ్ళీ మంచిదే, తప్పే ఉంది. నేను పాజిటివ్గా, ఎందుకంటే దాని మీద ఇప్పుడు అసలే కడుపుతో డైజిన్లు టన్ను టన్నులు తెప్పించుకుని తెలీదా మీకు, భయంకరంగా పెరిగిందంట. ముఖ్యంగా జుహూలోను, ముంబైలోను, తర్వాత ఇక్కడ ఈ డైజిన్ ట్యాబ్లెట్ల అమ్మకం పెరిగిందంట ఈ మధ్యన, సేల్స్ పెరిగినాయంట.
సేల్స్ పెరిగినాయి, కడుపుబ్బరం ఎక్కువైపోయి.
ఆ కడుపు పురం బాగా హిందీ సినిమా హీరోలకు ఎక్కిపోయి తట్టుకోలేక కుళ్ళుకుంటున్నారంట వీళ్ళు కుట్రలో. ఈవెన్ బన్నీ గారి సినిమా మీద కూడా కుట్ర చేసి ఈ పీవీఆర్ ఐనాక్స్ అనే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయిన గుమా వ్యాపారుల చేతుల్లోకి వెళ్ళిపోయిన దాంట్లో మొత్తం రేపు నుంచి తీసేస్తానని చెప్పి అనౌన్స్ చేశారు కంప్లీట్గా.
ఓకే,
మొన్న ఏదో తిప్పలు పడి మొత్తం వెళ్ళి ఏదో చేసుకున్నా అంటే బెదిరింపు, బ్లాక్మెయిలింగ్.
ఓకే,
సరే, ఏదైనా అది లేకుండా కూడా గేమ్ చేంజర్ విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. సినిమా లోపల ఏముందో నాకు తెలియదు, ప్రివ్యూ లేదు, ఏదన్నా సినిమా సినిమాగా చూద్దాం, అది పాజిటివ్ పాయింట్. ఇది కళ్యాణ్ బాబు గారి విషయంలో ఆయన మాట్లాడిన 2-3 విషయాలు ఉన్నాయండి.
ఒకటి మాత్రం నచ్చలేదు, ఎందుకని మాట్లాడారు నాకు తెలియలేదు. ఆయన మాట్లాడుతూ స్పష్టంగా అని చెప్పారు, కొంతమంది అర్థం కాదేమో అని స్పష్టంగానే, సినిమాలు తీసేవాళ్ళు మాత్రమే సినిమా పరిశ్రమ గురించి మాట్లాడాలి. అబ్సల్యూట్లీ రాంగ్, అది తప్పండి. మరి ఎందుకని మాట్లాడి తెలియదు. మళ్ళీ దాంట్లో జనం కన్ఫ్యూజ్ అవుతారేమో, మళ్ళీ వెనక ముందు చూస్తాం చూశాను. సినిమాలు నిర్మించిన వాళ్ళు మాత్రమే సినిమా పరిశ్రమ గురించి మాట్లాడాలి, రెండోసారి చెప్పారు. తర్వాత సినిమాలు తీసేవాళ్ళు మాత్రమే రాజకీయాలు చేయాలి, సినిమాలో రాజకీయాలు కాదు.
అదే నాకు అర్థమైంది. అంటే ఇక్కడ సార్ ఆయన చెప్పిన దాంట్లో నాకు అర్థమైంది.
ఇంకోటి కూడా చెప్పారు, అంటే మీకు కన్ఫ్యూజ్ అవుతుందని ఇంకోటి కూడా చెప్పారు, మీలంటారు కన్ఫ్యూజ్ అవుతారు మీరు అని చెప్పి స్పష్టత ఇచ్చారని, ఇలా యాంబిగ్యూటీ లేకుండా ఇచ్చారు.
కాదు కాదు
ఏంటంటే ఇవాళ సినిమాలు తీసేవాళ్ళు మాత్రమే మాట్లాడాలంటే మాతోనే మాట్లాడాలి, ఎవరితో? ఎన్డీఏ కూటమితోనే నిర్దేశం ఇది. బాలకృష్ణ చెప్తే చూసారు, ఒక ఎపిసోడ్ రెండో ఎపిసోడ్ ఆ లెక్కన ఈయన పంజాబ్ సినిమాలో చెప్తారు. అలాగా ఇది శాసనంలాగా, ఇది ఓన్లీ ఎన్డీఏ కూటమి, BJP, తెలుగుదేశం, జనసేనతోనే మాట్లాడాలంట. ఇది శాసనం, ఇది దీంట్లో యాంబిగ్యూటీ లేదు, దాంట్లో మళ్ళీ లాగు కూడా ఏం లేదు చెప్పేశారు. ఎందుకు మాట్లాడారు, ఎందుకు తెలియదు.
సార్, నేను అంటే నాకు అర్థమైంది, మీకు చెప్తాను. అంటే నేను పవన్ కళ్యాణ్ గారిని డిఫెండ్ చేస్తాను కాదు.
ఓకే అండి.
ఇక్కడ ఆంక్షలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గత ప్రభుత్వంలో రేట్లు తగ్గించాలి అది ఇది అన్నప్పుడు ఇక్కడ హీరోలు అందరూ వెళ్ళటం కావచ్చు. అప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉంది ఎవరు, పేరు నాని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి.
ఇప్పుడు కందుల దుర్గేష్ గారు కదండి, మంచివాడు దుర్గేష్ గారు.
ఇప్పుడు ఓకే అదే చెప్తుంది, నేను వేరే ఉద్దేశం అనట్లేదు.
అంటే అవతల నాని గారు బ్యాట్ అని అంటలేదండి, మామూలుగా చెప్తున్నాను పరిశ్రమ గురించి.
సో అంటే వీళ్ళు ఇప్పుడు సినిమా నిర్మాణం చేసింది కాదు కదా, ఆంక్షలు పెట్టారు కదా, ఈ ఆంక్షలు వీళ్ళు నిర్మిస్తే తెలుస్తుంది ఆ బాధలు అనే ఉద్దేశంతో.
లోపల అది ఉండి అసలు రాజకీయాల గురించి మాట్లాడుతారు, మాట్లాడే అర్హత లేదని సామాన్యులకి నాకు ఖచ్చితంగా దాన్ని విభేదిస్తున్నాను.
సామాన్యులకు లేదని అనలేదు కదా సార్,
ఏమండి మీరు అసలు ఎవరికి లేదని అన్న తర్వాత సామాన్యులు దాంట్లో కానీ సామాన్యులు ఏమైనా వేరే విధంగా పుట్టే వీళ్ళకైనా అది కాదు, వాళ్ళకైనా నాలుగు చేతులు ఉన్నాయి సామాన్యులకి
ఎవరికి లేదంటే అటు అంటే ఆంక్షలు పెట్టేది ఎవరు సార్? కాదు కాదు సార్, ఆంక్షలు పెట్టేది ఎవరు? అధికారం ఉన్నప్పుడు వాళ్ళు పెడతారు.
ఆంక్షలు పెట్టేవాళ్ళు.
వాళ్ళు పెట్టే వాళ్ళ గురించి ఆయన ఉద్దేశించి మాట్లాడారు. ఎందుకంటే అక్కడ హీరోలు వెళ్ళేందుకు మీకు నమస్కారం పెట్టాలి, అక్కడ ప్రొడ్యూసర్లు కదా, డిస్ట్రిబ్యూటర్లు కదా చేసుకునేది, వాళ్ళని పిలవండి మాట్లాడుకుంటారు ట్రేడింగ్ గురించి సంబంధించి.
రేవంత్ రెడ్డి గారు దాని మీద చాలా సీరియస్గా, వాళ్ళు అదే మాటను రేవంత్ రెడ్డి గారు సీరియస్గా తీసుకున్నట్టు కూడా హీరోలు వెళ్ళి అందరూ కలిసి వచ్చారు రేవంత్ రెడ్డి గారిని. తర్వాత ఇలాగ మాకు ఇది ఇవ్వండి అని కలిసి వచ్చారు సినిమాలకి.
అవును అవును,
మీకు అర్థమైంది కదా. ఇవాళ నేను అడుగుతున్నాను, ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఇష్యూ వద్దాం, మిగతా అన్ని విషయాలు మాట్లాడదాం. సినిమా పరిశ్రమ అంటే ఏంటండి?
ఎంటర్టైన్మెంట్.
90 ఎంటర్టైన్మెంట్ 99% మంది నేను చెప్తున్నానండి, మీలాంటి మీరు మీ కుటుంబాన్ని తెలుసుకోండి. వీళ్ళకన్నా ఒక లేదా ఒక మధ్యతరగతి వాళ్ళు, ఒక నిబద్ధతతో బతికేవాళ్ళు, లా అబైడింగ్ సిటిజన్స్, సమాజం ఉన్నతి కోసం తెప్పించేవాళ్ళు, వీళ్ళ మీకు సినిమా పరిశ్రమ కలిపి 99% మంది కంటే మీ కుటుంబాలు వీళ్ళు కోటి రెట్లు బెటర్ అండి నేను చెప్తున్నాను. ఈ సినిమా పరిశ్రమ గురించి మాట్లాడుతున్నామా? కనీసం పునః ఆంధ్ర తెలంగాణ ఉద్యమాల్లో మేము అందరం ఉన్నా స్పందించలేదు పర్వాలేదు, ప్రత్యేక విభజన ఉద్యమాల్లో ఒక అమరులు అయిపోతే ఒక కన్నీటి పట్టుకు రాలేదు కదా, కనీసం ఒక ట్విట్టర్ చేయడానికి కూడా లేని మనసు రాని వీళ్ళు ఒక మనుషులా అండి? వీళ్ళ ఆ ప్రాంతం మీద, ప్రజల మీద, డబ్బుల మీద బతుకుతా వీళ్ళ గురించి మాట్లాడండి. అందరూ 1% ఎగ్జామ్షన్ ఉంటారు, మానవతా దృక్పథాలను పక్కన పెట్టిన సామాజిక సమస్యలు పట్టించుకున్నాను, వీళ్ళ గురించి మనం మాట్లాడతాం. సినిమా ఇదో సినిమా పరిశ్రమ, ఇదో పరిశ్రమ. వాళ్ళ గురించి ఏంటంటే నాకు అర్థం కాదు. 3,000 రూపాయలు, 4,000 రూపాయలు, 5,000 రూపాయలు బెనిఫిట్ షో. దేనికి బెనిఫిట్ షో అండి? ప్రసాద్ గారు చెప్పండి, దేనికి బెనిఫిట్ షో? దేనికంటే బెనిఫిట్ షోలు వేసేది?
అసలు యాక్చువల్గా బెనిఫిట్ చేసేది ఏదైనా చారిటీలకు ఉపయోగించాలి, అందులో వచ్చిన ఆదాయాన్ని.
Yes, you are right. ఏం జరుగుతుంది వాళ్ళు ఇక్కడ? ఎన్టీ రామారావు గారు ఉండేవారు, ప్రభాకర్ రెడ్డి గారు ఉండేవారు నటులు. మనకు యుద్ధాలు ఇబ్బంది జరిగినప్పుడు, వరదలు వచ్చినప్పుడు మొత్తం జోలు పట్టుకుని మొత్తం తిరిగి ఆ రోజుల్లో 10 లక్షలు అంటే ఇవాళ 500 ఆ లెక్కన వచ్చి అప్పుడు ఎక్కువ ఇచ్చేవారు, అన్ని నగలు కూడా వేసేసేవారు.
అవును.
అవన్నీ తీసుకెళ్ళి కేంద్ర ప్రభుత్వానికి లక్షల రూపాయల సంఖ్యలో ఇప్పుడంది 70 ఏళ్ళ క్రితం అన్నీ ఇచ్చి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. బెనిఫిట్ షో వాళ్ళు బెనిఫిట్ షో దేనికండి?
వాళ్ళ జేబులు నింపుకోవడానికి లాగా ఉంది కదా.
మరి వాళ్ళు ఎవరికి బెనిఫిట్ షో ఇచ్చారు ఇవాళ? ఇప్పుడు కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉండగా ఎవరు ఇంకోటి కూడా అంటున్నారు, ఆ ముఖ్యమంత్రిని ఏది బన్నీ గారు ముఖ్యమంత్రి పేరు చెప్పలేదు కాబట్టి లోపల వేసేసారనే అది అబ్సల్యూట్లీ రాంగ్ అండి అది.
అది రాంగ్ పర్సెప్షన్ సార్ అది.
ఇప్పుడు బాలాజీ గారు చెప్పలేదు. ఇప్పుడు నిన్న సభ జరిగింది, నిన్న సభలో కళ్యాణ్ బాబు గారు బీయింగ్ మినిస్ట్రీ ముఖ్యమంత్రి పేరు చెప్పడం వేరు, అసలు అది వదిలేసేయండి.
అవును.
ఆయన deputy chief minister, chief minister మంత్రివర్గం భాగస్వామి.
అవును.
అందులో మాట్లాడిన 20 మందిలో హీరోతో ఒక్కళ్ళు ముఖ్యమంత్రి పేరు చెప్పారా? ఎగ్జామ్షన్ నిన్న దానికి కూడా ఎగ్జామ్షన్ ఇచ్చారు. ఒక్క మంత్రి అసలు ముఖ్యమంత్రి పేరే మర్చిపోవడం సంగతి పెట్టి పేరే చెప్పలేదు, చెప్పారు చెప్పండి నాకు, తీయండి ఒకసారి రికార్డ్ చేయండి.
చెప్పలేదు.
ఒక్కళ్ళు 15 మందిలో ఒక్కళ్ళు పరిగెట్టేప్పుడు కళ్యాణ్ బాబు గారు జంట పక్కన పెట్టండి. ఒక్క కనీసం హీరో గురించి ఎవరు మాట్లాడారా? దాని గురించి చేస్తారు, అది కాదు ఎవరికాళ్ళు. కానీ సినిమా పరిశ్రమ నేను మీరేమన్నా అనుకోండి, అర్జున్ గారి విషయంలో ఆయన చేసింది ఒకే ఒక పొరపాటు. రెండో రోజు ఉదయం వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇస్తారు, దాంట్లో డిఫరెంట్ ఇష్యూ అండి. నేను ఈ కుటుంబానికి అండగా ఉంటున్నాను అని చెప్పి దివంగత రేవతి గారి మృతదేహాన్ని అంజలి ఘటించి ఆ అబ్బాయి ఎన్ని డ్యాన్స్లు వేసాడండి ఆ పిల్లోడు సీతేజీ వెళ్ళి అది ఒక్కటి తప్ప అది ఎవరు అడ్వైజ్ రాంగ్ అడ్వైజ్ ఇచ్చారు.
కుటుంబానికి. శ్రీతేజ్. అవును, శ్రీతేజ్.
అదర్వైజ్ is వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళని మిగతా వాళ్ళని అంటే చాలా మంచి ఆయన కానీ ప్రభాస్ గారు కానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ చాలా జాగ్రత్తగా చూసుకుంటారంట. కొన్ని మైనస్లు ఉండొచ్చు, అది పక్కన పెట్టిన ఫ్యాన్స్ మీద పెడితే ఆయన మీద అలాంటిది ఆయన మీద ఎంత మొత్తం అంతా ట్రోలింగ్ చేసి పడేశారు కదా ఆయన మీద, అది తప్పే.
అదేలేండి.
అంతకుమించి అసలు ఎంత భయంకరంగా చేశారండి అని నేను చెప్తున్నాను. కానీ ఒక్కటి చెప్తున్నాను, సినిమా పరిశ్రమ అనేది ఉండాలి. కానీ దీన్ని అడ్డం పెట్టుకుని తెలంగాణలో ఏమన్నాయండి భూపతి రెడ్డి గారు, పిచ్చివాగుడంతా వాగాడు కదా ఆయన, అవునా గౌరవ ఎమ్మెల్యే గారా, సంబంధం ఏంటండి? బన్నీ గారిని ఎక్కడికి వెళ్ళిపోమన్నా అండి? ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని గురించి తప్పుగా ఒక మాట మాట్లాడలేదు.
అవును, అనలేదు.
అనపోటే మీరు అది ఇది మాట్లాడితే నువ్వు పో అక్కడికి విశాఖపట్నానికి పో, ఎందుకు వెళ్ళాలి? బన్నీ గారి తల్లిదండ్రులు ఎక్కడున్నారు?
అసలు ఇదంతా ఎవరి జాగిర కాదు కదా, ఇది భారతదేశం కాదు సార్.
కాదండి, ఎక్కడున్నారు ఆయన? ఎక్కడున్నారు బన్నీ గారి తల్లిదండ్రులు ఎక్కడున్నారు?
ఇక్కడే ఉన్నారు.
వాళ్ళ తాతగారు ఎక్కడ చనిపోతే ఎక్కడ ఆయన స్మారక ఎక్కడ జరిగింది, వాళ్ళ నాయనమ్మ గారు ఎక్కడున్నారు, అన్నదమ్ముళ్ళ కుటుంబాలు ఎక్కడున్నాయి, మామయ్యలు అత్తలు ఎక్కడున్నారు, ఆయనకి ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇల్లు కదా గంజు గంజు కూడా లేదనుకున్నాను నేను.
క్రిమేషను ఇవన్నీ. అవును.
ఎక్కడ ఎందుకు వెళ్ళాలి ఆయన
అసలు వెళ్ళమంటానికి ఎవరికి హక్కు ఉంటుంది సార్?
అసలు? ఓకే, ఆయన పెళ్లి చేసుకుంది ఎక్కడ?
ఇక్కడ హైదరాబాద్లోనే కదా.
తెలంగాణ శేఖర్ రెడ్డి గారి అమ్మాయి. ఇప్పుడు ఏం చేయాలి? వాళ్ళ మిస్సెస్ ఆవిడని వదిలేసి వెళ్ళిపోవాలి ఆయన, ఆవిడ తీసుకెళ్ళి వీళ్ళు నిర్ణయిస్తారా?
ఇప్పుడు మొత్తం
వాళ్ళ పిల్లల్ని వీళ్ళు ఏంటంటే మాట్లాడేది వీళ్ళు? కామన్ సెన్స్ ఉందా అసలు వీళ్ళకి? నాకు అర్థమే అవ్వట్లేదండి.
అదే కదా.
నేను I'm not cinema పరిశ్రమని సపోర్ట్ చేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళు మానవత దృక్పథం మా దగ్గర చూపించినప్పుడు మా ఉద్యమాలు పట్టించుకోకుండా జైలు కట్టు కోసం డ్యామేజ్ అంటే డిఫరెంట్ ఇష్యూ. కానీ ఈ విషయంలో చెప్తున్నాను
అసలు అలా వెళ్ళిపోమంటాం అనేది కరెక్ట్ కాదు కదా.
అసలు. ఓకే, ఎక్కువ ఎవరు ఎప్పుడు వచ్చింది అసలు పరిశ్రమ? 1956లో ఉమ్మడి రాష్ట్రం ఏర్పడితే రండి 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 అని బతిమాలిన ఆ రోజు బ్రహ్మానంద రెడ్డి గారు మిగతా వాళ్ళు ఎవరు చేసినా రాలేదండి.
అవును.
పివి నరసింహరావు గారు రమ్మన్నా రాలేదు.
అన్నగారు వచ్చిన తర్వాత కదా. అన్నగారు వచ్చిన తర్వాత వచ్చింది.
జలంగ కాదు మాట్లాడాలి. డాక్టర్ ఎం చెన్నారెడ్డి, మరి చెన్నారెడ్డి గారండి, నీకు రండి మీకు ఇస్తాను, ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గారు ఆయన మిత్రుడు, మీకు స్థలాలు ఇస్తారు రండి అని స్థలాలు ఇస్తానని రాలా. 2 రూపాయలు 28 పైసలకి మేము ఇస్తున్నామన్నారు, రాలేదండి.
ఓకే.
ఆఖరి తిప్పలు పడితే చెన్నారెడ్డి గారి హయాంలో కొంత వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత మాస్గా వచ్చింది. కానీ మన శోభన్ బాబు గారితో సహా అనేక మంది నటులు డైరెక్టర్లు మద్రాసులో ఉండిపోయారు. ఇప్పుడు వెళ్ళిపోండి అంటే ఎవరు చేయగలరు నాకు అర్థం కాదు. ఇంకొక ఆయన వచ్చారు మిత్రులు, ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు. ఆయన ఢిల్లీలో ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కూడా తప్పుగా మాట్లాడలేదు. ముగ్గురు ఉద్యమాలు జరిగినప్పుడు ఒకటి కేసీఆర్ గారు అండ్ కంపెనీ, రెండోదేమో ప్రొఫెసర్ వినోద్ కుమార్ గారితో సహా ఇది, మూడోది మేమందరం గౌరవించే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. మూడేనండి. లక్ష్మణ్ బాపూజీ గారు మేము కలిసి పనిచేసాం.
ఓకే.
ఈ దేనికి రాష్ట్ర విభజన కాదు, మా హక్కులు చూడండి, హక్కులు చూసిన తర్వాత సామరస్యం ఒకరినొకరు తిట్టుకోవాల్సిన పని లేదండి, ఆయన యాక్సెప్టెడ్.
అవును.
అలాగే వినోద్ కుమార్ నేను సంక్రాంతి లోపల వెళ్ళిపోవాలి అని మాట్లాడగానే మోటాముందు 43% వాటా ఇవ్వాల్సిందే తెలంగాణ హీరోస్కి. ఎలాగండి అన్న అంటే 100 మంది హీరోలు ఉంటే 42 మంది హీరోలు, ఇది సాధ్యమవుతుందా? విత్ డ్యూ రెస్పెక్ట్స్ డెఫినెట్గా. కానీ కళాకారులు కొన్ని కుటుంబాల మా సొత్తుగా మాత్రం కాకూడదండి. ఇవాళ తెలంగాణలో థియేటర్స్ ఉన్నాయి, నేను ఒకటి చెప్తున్నాను, థియేటర్స్ని ఎవరు శాసిస్తున్నారు? దిల్ రాజు గారు, వెంకటరమణారెడ్డి గారు.
దిల్ రాజు గారే కదా.
యాక్చువల్ పేరు చాలామంది తెలియదండి, వెంకటరమణారెడ్డి గారు, రాజుగారు అంటారు, బేసికలీ గుడ్ పర్సన్ ఉండొచ్చు, కానీ ఆయన మొత్తం శాసించేది ఆయన.
అవును.
నెక్స్ట్ శాసించేది ఎవరైనా highest theatres Asian Films Narang గారు, మహేష్ బాబు గారు ఏఎంబి అని థియేటర్స్ కట్టారు కదా, ఏ అంటే ఏషియన్ మన మహేష్ బాబు నారంగ్ ఆయన పార్ట్నర్షిప్తో, మహేష్ బాబు గారిది కాదు కంప్లీట్గా.
వీళ్ళే కదా. ఏఎంబి. అవును.
మొత్తం శాసించేది రెండోది ఆయన. మూడోది అక్కడక్కడ థియేటర్స్ అని ఉంటే అరవింద్ గారు. ఇక ఏపీలో అయితే మళ్ళీ వీళ్ళు సురేష్ బాబు గారు, నారంగ, మా అందరూ ఉన్నారు, మళ్ళీ అందరూ ఉన్నారు.
దగ్గుబాటి గారు. అదే.
ఇక నేను అడుగుతున్నాను ఏంటండి అసలు అది ఉంది. కానీ నేను ఇవాళ అందుకని ఒక్కటి కోరుకుంటున్నాను, మన సబ్జెక్ట్ ఒక దగ్గర పెట్టాం కానీ చెప్తున్నా, నిన్న కళ్యాణ్ గారు మాట్లాడిన దాంట్లో 2-3 ఇబ్బందులు ఉన్నాయి తప్పితే మిగతాది ఫిలిం పర్సనాలిటీస్ గురించి మాట్లాడారు. కానీ ఒక్కటి చెప్తున్నానండి, సినిమా పరిశ్రమ మొత్తం వాళ్ళు వస్తుంటే వణుకుపోయి వణుకుపోయి వాళ్ళు వెనకమాలే తిరిగే రోజులు కాదు, వాళ్ళు దైవాంశ సంభూతులు కాదు. నేను మళ్ళీ చెప్తున్నాను, సినిమా వాళ్ళు లేదా కుల నాయకులు మత ప్రవచనాలు చెప్తా ఉండేవాళ్ళు దైవాంశ సంభూతులుగా అనుకోవద్దు, గౌరవించం వరకు మీ కుటుంబాలని వాళ్ళని చూసుకోమని చెప్తున్నాను.
అవును.
అంటే ఇది కనీసం ప్రజలకు వెళ్ళాల్సిందే.
రైట్.
సైకో ఫ్యాన్సీ వద్దండి ఎక్కడా కూడా.
అవును.
మంచి కార్యక్రమం చేసే ఉన్నారు, గౌరవిద్దాం వాళ్ళని. 3000 టికెట్లు 4000 టికెట్లు కొని చిన్న నేను ఆఖరిగా చెప్తున్నా, 10,000 రూపాయలు వచ్చే ఎంప్లాయీ, 20,000 వచ్చే ఎంప్లాయీ, పిల్లల ఇంటి మీద అందరినీ ఒక తల ఒక 3000 టికెట్లు కొని తీసుకెళ్ళాలంటే ఎంత బాధ అండి.
అవును.
వాళ్ళ ఒక మహిళ పని చేసుకుంటా పోపుల డబ్బాలో డబ్బులు దాచుకుంటే పిల్లలు వెళ్ళి నా సినిమాకి కావాలని చెప్పి ఆ డబ్బాలు తీసుకుని వెళ్ళిపోయి ఇంట్లో గొడవలు పడతా ఉంటే అసలే ఈ సెల్ ఫోన్ పైత్యంతో బాధపడుతున్నారు ఒక పక్కన.
తీసుకుని వెళ్ళిపోతే అవును. అవును.
ఇది దయచేసి గుర్తుంచుకోండి, వాళ్ళెవరో దైవాంశంబులుగా 99% మంది వాళ్ళకంటే మీ కుటుంబాల్లో మీరు కానీ, మీ కుటుంబాలు కానీ, మీ అన్నాదమ్ములు కానీ, వీళ్ళు కానీ చాలా గొప్పవాళ్ళు ఉన్నారు.
రైట్.
మధ్యతరగతి ప్రజలు సామాన్యులు కూడా ఉన్నారు మంచివాళ్ళు.
అవును.
వాళ్ళకంటే అనేక 99% మంది విలువలు ఎక్కువ మంది ఉన్నాళ్ళు మీ కుటుంబాలు ఉన్నారు, మీ తోట ఉన్నారు. అది గౌరవించండి. ఆ సైకో ఫ్యాన్సీలోకి వెళ్ళొద్దండి, అది జీవితం కాదని.
Right sir. Thank you so much అండి.
ధన్యవాదాలండి, అందరికీ ధన్యవాదాలు.